నియోజక ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు విజయవాడలోని ప్రాంతం నందు తీవ్రమైనటువంటి వరద ప్రవాహం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా మునిగిపోవడం జరిగింది. ముప్పై ఆరు డివిజన్లో పూర్తిగా నీరు రావడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాలు కూడా ముంపుకు గురి అవ్వడం జరిగింది. దానికోసమని మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు సైక్లోన్ ఎఫెక్ట్ వచ్చిందో ఆ రోజు నుంచి కూడా విజయవాడ పట్టణం నందే ఉండి ప్రతి వార్డు కూడా తిరిగి అక్కడ పరిస్థితులన్నీ కనుక్కొని అవన్నీ కూడా రెక్టిఫై చేసేదానికి ముందుకెళ్ళడం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా వారికి తోచిన సహాయాన్ని ఇస్తూ మేమున్నాము అని చేయూతనిస్తూ ముఖ్యమంత్రి గారికి ముందుకు నడిపిస్తున్నారనే విషయాన్ని కూడా మీ పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఈ రోజు వరకు కూడా గూడూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలు ప్రజలు, అన్ని అసోసియేషన్లు అందరు కలిసి కూడా మేమున్నాము, మా చేయూతనిస్తున్నాము, మీరు మీ సహాయాన్ని తీసుకుని ముఖ్యమంత్రి గారికి అందజేయాలని అందరూ తెలియజేసిన దృష్ట్యా ఆ యొక్క అందరూ ఇచ్చిన సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని ఈరోజు మన యొక్క శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు తీసుకుని ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు తీసుకుని వెళ్తున్నారు.
హలో హలో
అదేవిధంగా అక్కడ ప్రజలకు దుప్పట్లు అవసరం ఉంది, దుప్పట్లు కూడా ఇస్తే బాగుంటుందని ఆయన ఆలోచించి ఈరోజు రెండు వేల దుప్పట్లను ఐదు లక్షల రూపాయలు పెట్టి కొనుగోలు చేసి ఈరోజు విజయవాడ ప్రజలకు పంచుకున్నారనే విషయాన్ని మీకు అందజేస్తూ, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విపత్తు నుంచి ఆంధ్రప్రదేశ్ని కాపాడాలని మీ అందరూ వారికి సహాయం చేస్తున్న మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
చెప్పు. చెప్పు నాన్న.